నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
విజయనగరం శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానముకు చెందిన నూతన ప్రచార రథంను శాసనసభ్యురాలు పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు ప్రారంభించారు. ముందుగా శ్రీ పైడితల్లి అమ్మవారి కోవెల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఇలవేలుపు శ్రీ పైడితల్లి అమ్మవారి పండుగ విశిష్టతను తెలుపుతూ ప్రచారం చేయుటకు నూతన రథాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఉత్తరాంధ్ర రాష్ట్రాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు హాజరయ్యే శ్రీ పైడితల్లి అమ్మవారి పండుగను రెండు వేల పదిహేడు సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగిందని, అదేవిధంగా విజయనగరం ఉత్సవాలను కూడా ప్రభుత్వం నిర్వహించుటకు ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం కోవెల అభివృద్ధి కొరకు జరుగుతున్న పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ విలేకరిని ప్రెస్ వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీరు సైడ్ వెళ్ళండి, సైడ్ వెళ్ళండి. మేడం గారు పక్కన మేడం గారికి కొంచెం అవకాశం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం అమ్మవారి పండగ అనేది మనం ప్రతిసారి విజయనగరంలో ప్రతి సంవత్సరం మనం మనం పండగ చేసుకుంటాం. అయితే ఈరోజు మనం రథం అనేది ఒకటి ప్రారంభం ఉత్సవం చేసాం. అయితే ఈ రథం ఏమో South India shopping mall mall వాళ్ళు స్పాన్సర్ చేశారు. మొత్తం ఉత్తరాంధ్ర తిరిగి ఈ రథం మొత్తం ఉత్తరాంధ్ర తిరిగి అన్ని ప్రచారం చేస్తుంది అమ్మవారి పండగకి. ఏ ఏ విధంగా ఏ డేట్స్ అవన్నీ ప్రచారం చేస్తారు అనమాట. అయితే మనం చూస్తుంటే ఇరవై తారీఖున రాట ఉంది. రాట రాటతో పాటు దీక్ష కూడా ఉంది. అలాగే పద్నాలుగు పద్నాలుగో తారీఖున తొల్లేలు, ఫిఫ్టీన్త్న సిరిమానోత్సవం, అలాగే ఇరవై రెండో తారీఖున తెప్ప తెప్ప తెప్పోత్సవం, అలాగే ఇరవై తొమ్మిదో తారీఖున ఉయ్యాల కంబాల, అలాగే ముప్పై తారీఖున చండీ హోమంతో పూర్తవుతుంది ఈ అమ్మవారి పండగ అనేది. ప్రతి సంవత్సరం శ్రీ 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 పైడితల్లి అమ్మవారు పండగ అనేది విజయనగరంలో అందరూ అందరూ కూడా వచ్చి పాల్గొంటారు. అలాగే ఉత్తరాంధ్ర నుంచి ఎంతో మంది, ఒక రెండు లక్షల యాభై వేల మంది సుమారు విజయనగరంకి వస్తారు. ఆ సమయంలో అందరు కూడా పాల్ పాల్గొంటారు. అలాగే మనం ప్రభుత్వం నుంచి కూడా ఉత్సవాలు అనేది పెట్టడానికి అన్ని అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. అయితే ఉత్సవాలు కూడా జరుపుకుంటూ ట్వంటీ సెవెంటీన్లో ఇది స్టేట్ ఫెస్టివల్గా కూడా డిక్లేర్ చేసి ఒక జియో ఒకటి ఇచ్చారు. అలాగే ఈ ఉత్సవాలు చేస్తూ మనం పైడితల్లి అమ్మవారి అమ్మవారిని ప్రార్థిస్తూ మన రాష్ట్రాన్ని రక్షి.